రెండో విడత భూ సమీకరణలో తమ భూములిచ్చేందుకు తుళ్లూరు మండలం వడ్డమాను రైతులు అంగీకరించారు. అదే సమయంలో కొన్ని డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచారు. మంత్రి Narayana, MLA Shravan Kumar, CRDA additional commissioner Bhargav Teja రైతులతో సమావేశమయ్యారు. భూ సమీకరణకు మద్దతుగా మైనేని సత్యనారాయణ, తరుణ్ సాయి, శివపార్వతి తమ భూములను ఇచ్చేందుకు అంగీకరిస్తూ పాస్ పుస్తకాలను మంత్రి నారాయణకు అందజేశారు. ప్రస్తుతం 29 గ్రామాల రైతులకు ఇస్తున్న వార్షిక కౌలును తమకు పెంచి ఇవ్వాలని, గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాలని భూములిచ్చిన రైతులు డిమాండ్ చేశారు. రాజధానిపై పార్లమెంటులో బిల్లు ఆమోదమయ్యేలా చర్యలు తీసుకోవాలని, ప్యాకేజీ పెంచాలని రైతులు మంత్రికి విన్నవించారు. ఇబ్బందులను సీఎం చంద్రబాబుతో మాట్లాడి పరిష్కరిస్తామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం వల్లే అమరావతి నిర్మాణ పనుల్లో తీవ్ర జాప్యం జరుగుతోందని మంత్రి నారాయణ ఆరోపించారు.
మా ఎమ్మెల్యే గారు మాకు ఆయన మీద పూర్తి నారాయణ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం చొప్పున మా ఊర్లో అందరూ నమ్మకంగానే ఉన్నాం. మా ఊరు మిగిలిన గ్రామాలతో పాటు అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటున్నాం. మా ఊర్లో ఈ ఈనాం భూములు ఉన్నాయి, ఈనాం భూములు పరిష్కారం చేయమన్నాం. చెరువు భూములు ఉన్నాయి, చెరువు భూములు పరిష్కారానికి వాళ్ళన్నిటికీ మాకు హామీ ఇచ్చారు.
గ్రామానికి కామన్ ఏరియా ఒక 4-5 ఎకరాలు స్కూల్స్ కానీ పశువుల హాస్పిటల్ ఇట్లాంటి అన్ని పార్కులకు కానీ అడుగుతున్నాం.
కూలింగ్ ఇలా ప్రపోజల్ తీసుకుంటున్నాము, మరి మీకు ఏంటి ప్రాబ్లమ్స్ అని అడిగారు. అడిగితే మేము చెప్పున్నాం, మాకు కౌలు 60,000 స్టార్టింగ్ 60,000 కౌలుతో స్టార్ట్ చేయాలి. పాత 1250 గజాల ప్యాకేజీ అని చెప్పి ఉన్నారు. దానికి మేము ఇష్టపడలేదు, ఇంకా ఎక్కువ ప్యాకేజీ కావాలి మాకు. అవన్నీ నారాయణ గారు వీళ్ళు మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎంతవరకు చేయగలుగుతామో ఒకసారి మాట్లాడి మళ్ళీ రెండో మీటింగ్లో కలిసి మా ఈ వివరాలన్నింటి మీద కూలంకషంగా చర్చిద్దామని చెప్తున్నారు.
ఈరోజు ముగ్గురు రైతులు వాళ్లే వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చారు, పాస్బుక్. సార్ మేము ఈరోజు మేము ల్యాండ్ ఇస్తాం తీసుకోండి అని. ఇక్కడ లేఅవుట్స్ వేసిన తర్వాత మాస్టర్ ప్లాన్ ఫాస్ట్గా చేయించి 2 లైన్స్ చేసి మీకు యాక్సెస్ కంప్లీట్గా వాడుకోవడానికి 100% చేయడం జరుగుతుంది. అన్ని డిస్కస్ చేసి ముఖ్యమంత్రి గారితో ముందు.